హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శనివారం సాయంత్రం అండి. సాయంత్రం నుంచి తీసిన వీడియో అన్నమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది సాయంత్రం అన్నమాట. ఈ సంధ్యా సమయంలో నేను దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు శనివారం కదండి, వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా నేను ఇంట్లో అయితే చక్కగా తులసమ్మ దగ్గర ఇంట్లో కూడాను దీపారాధన చేసేసుకొని మంచిగా పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలతోటి ఇంకా గుళ్ళో దీపాలు అయితే వెలిగిద్దామని అనుకుంటున్నానండి. ఇంకా పిండి దీపాలు అవి చేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 6, 6:15 మధ్యలో అవుతుందండి. తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసుకొని అగరబత్తీలు వెలిగించేసానండి. అక్కడ నైవేద్యం అయితే ఖర్జూర పండ్లు అయితే పెట్టానండి. పెట్టేసి చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో కూడా హారతి ఇచ్చేసి దేవుడికి ఇంకా పూజ అయితే చేసానండి. అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు పిండి దీపాలు అయితే తయారు చేస్తున్నానండి. ఈ బియ్య పిండి అనమాట, పొడి బియ్య పిండి అంటే బియ్యం కడిగి ఆరబెట్టేసి మిల్లు పట్టించుకున్న పిండి అనమాట. ఆ పిండి తీసుకున్నాను. ఆ పిండిలో కొద్దిగా బెల్లం వేసేసుకొని సన్నగా తరిగి బెల్లం వేసుకోవాలి. అందులో నార్మల్ వాటర్ అనమాట. వాటర్ కలిపేసుకొని నేనైతే ముద్దలాగా కలిపేసుకున్నాను. కలిపేసి ఇదిగోండి ప్రమిదలు అయితే తయారు చేసుకుంటున్నాను. ఉండలాగా చేసేసి మధ్యలో ఇలాగ ఏలు పెట్టి నొక్కితే మనకు గుంట అనేది పడుతుంది కదా. చక్కగా ఎక్కడ బీటలు అనేది లేకుండా నీట్గా చేసుకోవాలన్నమాట. నేను 7 ప్రమిదలు అయితే తయారు చేస్తున్నానండి. ఇంకా 7 ప్రమిదల్లో దీపాలు అయితే వెలిగిద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఇలాగ దీపాలు అయితే తయారు చేసేసుకొని వాటికి నామాలు అయితే పెడుతున్నానండి. గంధము అలాగే కుంకుమతోని నామాలు పెడుతున్నానండి. కొంచెం వాటర్ కలిపేసి పెట్టుకుంటే చక్కగా అందంగా వస్తాయన్నమాట. ఇంకా నామాలు పెట్టేసుకొని పైన కూడా 3 గంధం బొట్లు, 3 కుంకుమ బొట్లు కూడా పెట్టేసి మొత్తం అన్నీ కూడా ప్రమిదలన్నీ కూడా అలా తయారు చేసేసి ఇంక ఇప్పుడైతే గుడికైతే పట్టుకెళ్తామండి. ఇంకా మా వారును పాప కూడా ఇద్దరు కూడా ఇక స్నానాలు చేసేసి అయితే రెడీ అయిపోయారండి. ఇంక ఇప్పుడు గుడికైతే బయలుదేరాలి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుందండి. ఇంకా ఇప్పుడైతే గుడికి బయలుదేరిపోవాలండి. ఇక రెడీ చేస్తాను అనమాట. ప్రమిదలు అయితే చక్కగా బొట్లు అవి పెట్టేసి నామాలు పెట్టేసి చక్కగా తయారు చేసేసుకున్నాను. ఇంక ఇట్లా తయారు చేసేసి నేనైతే ఒక బాక్స్లో పెట్టేసి పట్టుకెళ్ళిపోతున్నానండి. ఆ ఒత్తులు ఇంకా నెయ్యి అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. సర్దుకొని ఇంకైతే గుడికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసామండి. జనాలు కూడా ఎక్కువే ఉన్నారు, ఈరోజు శనివారం కదా. ఇక లోపలికి వచ్చేసి నేను ముందైతే దీపారాధన అయితే చేసేస్తానండి. ఇక్కడ ఉసిరి చెట్టును అలాగే తులసి చెట్టు రెండు కూడా ఒకే చోట ఉన్నాయండి. నేను ఉసిరి చెట్టు దగ్గర ఇక అక్కడైతే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ముందుగా అయితే కొద్దిగా నీళ్లు చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ముగ్గు పెట్టేసుకొని ఆ తర్వాత ముందు తమలపాకులు పెట్టేసి ఆ పైన ఈ పిండి దీపాలు అయితే పెడతానండి. పెట్టేసి ఎలాగో నేను ముందుగానే బొట్లు అవి పెట్టుకొచ్చేసాను కాబట్టి ఇంకా బొట్లు అయితే పెట్టక్కర్లేదు. ఆకుల మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసేసుకొని ఆ తర్వాత నేనైతే ప్రసాదం ఈ పటికా చిప్స్ అయితే పెట్టేశానండి. ఈ 7 దీపాలకి కూడా 7 ఆకుల్లోనూ కూడా ప్రసాదాలు అలాగే పసుపు కుంకుమలు కూడా వేసేసుకొని ఇంకా అగరబత్తీలతోనైతే నేను దీపాలు అయితే వెలిగించేస్తున్నానండి. ఇలాగ వెంకటేశ్వర స్వామి గుడిలో పిండి దీపాలు వెలిగించుకోవడం అనేది చాలా మంచిదండి. పైగా ఈరోజు శనివారం కూడా కదా, ఇక అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఇలా గుళ్ళో దీపాలు అయితే వెలిగించుకుంటున్నామండి. ఇంకా దీపాలు వెలిగించుకోవడం అయిపోయిన తర్వాత పక్కనే వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే ఉన్నాయండి. ఇంకా ఆ పాదాల దగ్గర కూడా దండం పెట్టేసుకొని ఇప్పుడు లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోతామండి. ఇంక ఇక్కడ బయటే కొబ్బరికాయ కూడా కొట్టేయాలన్నమాట. ఈ కొబ్బరికాయ కొట్టేసి మేము లోపలికైతే దర్శనానికి వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడు లోపలికి వచ్చామండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మాత్రం చాలా బాగుంటుంది, పెద్దదనమాట. గుడి మాత్రం చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. పూజ కూడా బాగా చేస్తారనమాట. మేము వచ్చిన తర్వాత గుళ్ళోకి వచ్చిన తర్వాత ఇక్కడ కార్తీక పురాణం చదువుతున్నారండి. అక్కడ కాసేపు అయితే కూర్చున్నాము, పురాణం కథ వినుకుంటూ అలా కూర్చున్నాము. ఆ తర్వాత పూజ చేపించేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి 8 అయిందండి. నైటు ఈరోజు ఎలాగో టిఫిన్లే కదా, మా వారును మా పాప అయితే ఉప్మా చేసేయమన్నారండి. గోధుమ రవ్వతో ఉప్మా చేసేయి అని అంటే ఉప్మా అయితే చేస్తున్నాను. అదైతే సింపుల్గా అయిపోద్ది, లైట్గా కూడా తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. ఇడ్లీలు, దోశలు, చట్నీలు ఇవన్నీ కూడా ఎందుకు మా హెవీ అయిపోతుంది కదా, లైట్గా తినాలి అనుకున్నాం అనమాట. అందుకనే ఇంకా లైట్గా ఉప్మా అయితే చేస్తున్నాను. మీ ఇంట్లో నైట్ డిన్నర్ టిఫిన్ తిన్నారా, ఏం తిన్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా కార్తీక మాసం వచ్చిన దగ్గర నుంచి నైట్ ఇలాగే ఏదో ఒక టిఫిన్ అయితే చేసుకుని తినేస్తున్నామండి సింపుల్గాను. ఇంకా పోపు దినుసు అన్నీ వేసి వేయించేసుకున్న తర్వాత పల్లీలు, జీడిపప్పు, ఇంకా అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసి మంచిగా వేయించుకున్న తర్వాత వాటర్ అయితే పోసేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసేసి వాటర్ అయితే మరిగించుకోవాలి. ఈ గోధుమ నూక అయితే నేను డైరెక్ట్గానే వేసేస్తానండి. ఇంకా వేయించడం గట్రా ఏమి ఉండదు, వేయించాల్సిన అవసరం లేదు. ఇలాగే బాగుంటుంది. మేమైతే ఇలాగే చేస్తామన్నమాట. ఇక గోధుమ నూక వేసేసుకొని నేను ఒక గ్లాస్ గోధుమ నూకకి 2.5 గ్లాసులు వాటర్ అయితే పోస్తానమాట. అలా పోసేసి ఉడికించేసుకుంటాను. చక్కగా ఉడికిపోద్ది అనమాట, చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ బాగుంటుంది అనమాట ఉప్మా అయితే. ఇంక ఇప్పుడైతే ఉప్మా రెడీ అయిపోయిందండి చక్కగా.
మా పాప అయితే హోంవర్క్స్ అయితే రాసుకుంటుందండి. ఒక 10 నిమిషాలు ఆగి టిఫిన్ చేస్తాననేసి అన్నదనమాట. ఇంక ఇప్పుడు ముగ్గురం కలిసి టిఫిన్ అయితే చేసేస్తున్నామండి. ఇంకా శనివారం సాయంత్రం వ్లాగ్ అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.